నమస్కారం. సన్మార్గానికి స్వాగతం. ఈరోజు ఉత్తమ గృహస్థుడైన ప్రవరుడు అనే గృహస్థుని గురించి మాట్లాడుకుందాం. అల్లసాని పెద్దన మనుచరిత్ర అనే ప్రబంధంలో ఈ ప్రవరుని గురించి వర్ణిస్తారు. అరుణాస్పదంబైన ఆర్యావర్తదేశంబునన్ పురమొప్పున్ అంటాడు. ఆర్యావర్త దేశంలో అరుణాస్పదం అనేటటువంటి ఒక పట్టణంలో ఈ ప్రవరుడు ఉంటాడట. గృహస్థుడిగా ఉన్నాడు. ఆ ప్రవరుడు సజ్జనుడు, భక్తుడు, బాగా చదువుకున్నవాడు. అలాగే అనేక మంది శిష్యులను తన ఇంటి వద్దే ఉంచుకొని భోజనం పెట్టి విద్య చెప్తున్నటువంటి వాడు. తల్లిదండ్రులను పోషిస్తున్నవాడు, తల్లిదండ్రులను సేవిస్తున్నవాడు, ఇంటికి వచ్చినటువంటి అతిథి అభ్యాగతులను ఆదరించేవాడు. ఈ కార్యక్రమంలోనే ఆ ప్రవరుని యొక్క దినమంతా గడిచిపోతూ ఉండేది. ఆ ప్రవరుని గురించి అల్లసాని పెద్దనగారు ఎంత గొప్పగా వర్ణించారో చూడండి. ఆ పురిబాయకుండు మకరాంక శశాంక మనోజ్ఞమూర్తి భాషాపరశేషభోగి వివిధాధ్వర నిర్మల ధర్మ కర్మ దీక్షాపరతంత్రుడు అంబురుహ గర్భకులాభరణంబు ప్రవరాఖ్యుడు అనారతాధ్యాపన తత్పరుండు ప్రవరాఖ్యుడు అలేఖ్యతనూ విలాసుడై. ఎంత అందమైన వాడంటే ఆ ప్రవరాఖ్యుడు, ప్రవరుడు అనే పేరు కలిగినటువంటి అతను, ఆ గృహస్థుడు అలేఖ్యతనూ విలాసుడై. ఆ రోజుల్లో ఫోటోలు లేవు కదా, అందువల్ల చిత్రకారులు ఆయన బొమ్మను చిత్రించాలంటే కూడా అబ్బా ఈయన శరీరంలోని నైగనిగ్యము నిగనిగ అనేటటువంటి కాంతిని మనము చిత్రంలో తీసుకురాలేము కదా అని జంకేవారట. అంత అందమైన వాడు మకరాంక శశాంక మనోజ్ఞమూర్తి, మన్మధుని కంటే చంద్రుని కంటే కూడా అందమైనటువంటి వాడు. భాషాపరశేషభోగి, ఆదిశేషును వంటి గొప్పనైనటువంటి విద్యా ప్రాగల్భ్యము కలిగినటువంటి వాడు. అలాగే అనేక రకములైనటువంటి వివిధాధ్వర నిర్మల ధర్మ కర్మ దీక్షాపరతంత్రుడు, అనేక విధములైనటువంటి యజ్ఞయాగాదులను నిర్మలమైనటువంటి మనస్సుతో ఎటువంటి కోరికలు లేకుండా ఆయన సాధించేవాడు, చేసేవాడు ప్రతిరోజు కూడా. అనారత అధ్యాపన తత్పరుండు, మళ్ళీ తన వద్ద ఉన్నటువంటి శిష్యులకు ప్రతిరోజు విద్యను బోధించేవాడు. విద్యకు 4 పరమార్థాలు ఉంటాయి: అధీతి, బోధ, ఆచరణ, ప్రచారం అని. నేర్చుకోవాలి బాగా చక్కగా విద్యను శ్రద్ధగా నేర్చుకోవాలి, దాన్ని అధీతి అంటారు. బోధ, తాను నేర్చుకున్నటువంటి విద్యను శిష్యులకు బోధించాలి, అప్పుడే సార్థక్యం. ఆచరణ, విద్యలో ఏదైతే చెప్పారో మంచి మంచి విషయాలు దాన్ని ఆచరించి చూపించాలి, అది ఆచరణ. ఇంకా నాలుగవది చాలా గొప్పనైన విషయము, దాన్ని ప్రచారం చేయాలి. తాను ఆచరిస్తూ దాని యొక్క గొప్పదనాన్ని సమాజంలో ప్రచారం చేయాలి. విద్యకు ఉండేటటువంటి 4 పరమార్థమైన విషయాలు. అట్లా ప్రవరుడు జీవిస్తూ ఉండగా అతనికి ఒక్కరోజు కూడా బయటికి వెళ్ళే అవకాశం దొరకలేదు. ఇంతలో ఒక దినము ఆయన ఇంటికి ఒక అతిథి వచ్చాడు. ఆ అతిథి సేవించి, మీరు ఏ ఏ తీర్థములన్ గృంకిడితిరి, ఏ ఏ తీర్థముల్ మెట్టినారు మహాత్మా నాకెరిగింపరే అని అడుగుతాడు. ఆయనేమంటాడు, కేదారేషు భజించి తిన్ శిరమునన్ కీలించి తిన్ హింగుళా పాదాంభోరుహముల్ ప్రయాగ నిలయున్ పద్మాక్షు సేవించి తిన్ యాదోనాథ సుతాకళత్రు బదరీనారాయణున్ గంటి ఈ ఆదేశం బననేలా చూచితి సమస్త ఆశావకాశంబులన్ అంటాడు ఆ సిద్ధుడు. సమస్తమైన దిక్కులలో ఉండే విశేషాలన్నీ తెలుసుకున్నానయ్యా అంటాడు. అప్పుడు ఈ ప్రవరుడు ఆయనకు భోజనాలు పెట్టి విశ్రాంతిగా కూర్చోబెట్టి, అయ్యా నాకెప్పటి నుంచో హిమాలయాలు చూడాలనున్నది, నాకేమైనా మార్గం చూపండి అంటే ఆ సిద్ధుడు ఏం చేస్తాడు, తన యొక్క జోలెలో ఉన్నటువంటి ఒక భరిణలో ఒక పసరు తీసి ఆ పసరు ఈ ప్రవరుని కాళ్లకు పూసి వెళ్ళిపోతాడు. ఆ మందిడి అతడరిగిన భూమీసురుడరిగే తుహిన భూధర శృంగ శ్యామల కానన కోమల హేమాడ్యదరీఝరీ. ఒక్కసారిగా మనసులో అనుకున్నట్ట, నేను హిమాలయాలు చూడాలి అని అక్కడికి వెళ్ళిపోయినాడు. ఆ హిమాలయాల దగ్గరికి వెళ్ళేసరికి అతనికి ఎంతో అందమైనటువంటి ప్రదేశం కనుక ఆ ప్రదేశంలో ఆయన తన్మయుడైపోయినాడు చూసుకుంటూ హాయిగా కూడా. ఆ తన్మయుడైపోయేసరికి అక్కడున్న ప్రదేశాలన్నీ చూస్తూ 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 తిరుగాడినాడు. అప్పుడు అతని యొక్క పాదలేపం కరిగిపోయింది. ఏదైతే సిద్ధుడు ఇచ్చాడో అతనికి ఆ పాదలేపం కరిగిపోయింది. దాంతో తిరిగి అతను నేను ఇంటికి వెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటున్నా కూడా అతను వెళ్ళలేకపోయినాడు.
ఎట్లా వెళ్ళాలి నా ఇంటికి అనుకుంటూ అక్కడ తిరుగుతూ ఉన్నాడు. ఇంతలో అతనికి ఒక అందమైన అప్సరస కనిపించింది. ఇగో ఇక్కడే అతీతి బోధ ఆచరణ ప్రచారం అంటే తాను నేర్చుకున్నటువంటి విద్యలో ఏదైతే ఒక ధర్మ మార్గం ఉందో దాన్ని ఆచరించేవాడు ఇగో ఇక్కడ ప్రచారం చేస్తున్నాడు. ఆ వరూధిని అనేటటువంటి అప్సరస వచ్చి ఇతని యొక్క అందాన్ని చూచి నన్ను ప్రేమించు. అతను అన్నాడు, తప్పు, నేను ఏకపత్ని వ్రతుడను, నా ఇంట్లో నా భార్య ఉన్నది, నా పిల్లలు ఉన్నారు, నా శిష్యులు ఉన్నారు, నాకు తల్లిదండ్రులు ఉన్నారు, నేను వెళ్ళాలమ్మా, నాకు దారి ఎటో చెప్పు అన్నారు. ఆహా, నువ్వు వచ్చినప్పుడు వచ్చావు కానీ వెళ్ళేదారి తెలియదా అంటూ ఆమె ఎన్నో పర్యాచకాలు ఆడి కౌగులించుకుంటే ఆమెను ప్రక్కకు తోసి ఆయన నిత్యాగ్నిహోత్రుడు కనుక అక్కడ సరస్సులో ఆచమించి చక్కగా అగ్నిదేవుణ్ణి ప్రార్థించుకొని ఆయన తిరిగి తన స్వస్థలానికి చేరుకున్నాడు. తన యొక్క సాయంకాలము మళ్ళీ తన తల్లిదండ్రులను సేవించుకొని తన యొక్క గృహస్థ ధర్మాన్ని నిర్వహించుకున్నాడు. కాబట్టి గృహస్థుడనేవాడు ధర్మేచ అర్ధేచ కామేచ నాతిచరామి అని వివాహ సమయంలో వాగ్దానం చేస్తాడు భార్యకు. ధర్మేచ ధర్మ మార్గంలో కానీ, అర్ధేచ డబ్బు యొక్క వినియోగంలో కానీ, కామేచ కోరికలు తీర్చుకోవడంలో కానీ నిన్ను అతిక్రమించను అంటాడు. అగో అటువంటి ధర్మమైనటువంటి సూక్తిని అక్షరాల ఆయన ఆచరించి చూపించినాడు ప్రవరుడు. కనుక ఈ ప్రవరుని యొక్క సౌశీల్యం, ధర్మమార్గ ప్రవర్తన, చక్కని అతిథి అభ్యాగతులను ఆదరించేటటువంటి గృహస్థ ధర్మము ఇది ప్రవరుని ద్వారా మనం చూచి నేర్చుకోవలసి ఉన్నదన్నమాట. ఆయన ఎంత చదువుకున్నా ఆ చదువుకు తగిన సార్థకత్వం ఏదైతే ఉన్నదో అది శిష్యులకు బోధించి నిలబెట్టినాడు. అదేవిధంగా తాను చదువుకున్నటువంటి ధర్మాలను తాను స్వయంగా ఆచరించి చూపించినాడు. అట్లా ఆచరించి చూపించేవాణ్ణి ఆచార్యుడు అంటారు. అట్లా ఆచరించి చూపించి అవసరమైన వేళ, తనకొక ప్రమాదము సంభవించిన వేళ ఇది సరికాదు, ఈ మార్గము మంచిది కాదు అని కూడా సూక్తి చెప్పి ప్రచారం చేసినాడు. వరూధిని వెడలగొట్టినాడు ఆ హిమాలయ పర్వతంలో. కాబట్టి ప్రవరుడనేవాడు చక్కని గృహస్థుడు. ఆతనిని మనం ఆదర్శంగా తీసుకొని మన గృహస్థ ధర్మాన్ని తీర్చిదిద్దుకున్నట్లయితే మన యొక్క సంసారం బాగుపడుతుంది. ధర్మ మార్గంగా పిల్లలను కూడా మన యొక్క ఏదైతే సౌశీల్యం ఉన్నదో, తల్లిదండ్రుల యొక్క సౌశీల్యం ఉన్నదో, ఆ సౌశీల్యము, ఆ ధర్మ మార్గ ప్రవర్తనము పిల్లలపై కూడా ప్రభావం చూపిస్తుంది, శిష్యులపై కూడా ప్రభావం చూపిస్తుంది. వాళ్ళు కూడా గృహస్థుని వలనే, తల్లిదండ్రుల వలనే, గురువుల వలనే చక్కని మార్గంలో ప్రవర్తిస్తారు. అట్లా ప్రవర్తించడానికి తల్లిదండ్రులు, గురువులు కూడా కారణం. కాబట్టి ఒక్క గృహస్థుడు గనక సన్మార్గ ప్రవర్తకుడైనట్టయితే అటు తల్లిదండ్రులను సంతోషపెడతాడు, ఇటు కుమారులను చక్కని మార్గంలో ప్రవర్తింపజేస్తాడు. అట్లాగే తనను ఆశ్రయించినటువంటి శిష్యులను కూడా చాలా గొప్పగా నడిపించగలుగుతాడు. కాబట్టి సన్మార్గంలో నడవడం అనేది గృహస్థుని యొక్క విద్యుక్త ధర్మం. అట్లా ఒక్క గృహస్థుడు కల్పవృక్షం వంటివాడు. కల్పవృక్షం ఏ విధంగా కోరిన కోరికలను తీరుస్తుందో అట్లాగే గృహస్థుడు కూడా తన యొక్క కుమారులను, తన ఇంటికి వచ్చిన అతిథి అభ్యాగతులను, తనను ఆశ్రయించిన, తన మీద ఆధారపడిన తల్లిదండ్రులను, అట్లాగే తనతో సంబంధ బాంధవ్యములను కల్పించుకున్నటువంటి బంధుమిత్రులను అందరినీ కూడా ఆదరించగలిగేటటువంటి గృహస్థుడు. గృహస్థ ధర్మము చాలా గొప్పది, గృహస్థుడు చాలా గొప్పవాడు. అందువల్ల ఈ యొక్క సంసార జీవితంలో గృహస్థుడికి ఎంత గొప్ప పాత్ర ఉన్నది అనే విషయము అల్లసాని పెద్దన తన మనుచరిత్ర ప్రబంధంలో తీర్చిదిద్ది మనకు ఆదర్శంగా చూపి నిలిపినాడు. కనుక మనము గృహస్థుని యొక్క ధర్మాన్ని ఆచరిస్తూ ఆ గృహస్థుడు ఏ విధంగా ప్రవర్తించాలో తెలుసుకుంటూ అట్లా ప్రవర్తించినట్టయితే మనకు ఎంతో గొప్ప పేరు ప్రఖ్యాతులే కాకుండా, లేదా సమాజంలో ఉత్తమమైనటువంటి స్థితియే కాకుండా, ధర్మ మార్గాన్ని అనుసరించటం వల్ల మనకు క్రమక్రమంగా మోక్షప్రాప్తి కూడా కలిగేటటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి గృహస్థుని యొక్క జీవితం చాలా గొప్పనైనటువంటిది. మన మానవులందరం కూడా ఉత్తమ గృహస్థులు అయి మన యొక్క సంసార జీవితాన్ని చక్కదిద్దుకోవాలని చెప్పి కోరుకుంటూ స్వస్తి.